హాయ్ హలో అందరికీ నమస్తే. రీసెంట్గా చాలా డైరీ ఫామ్స్లో లంపీ వైరస్కి సంబంధించిన లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి మళ్ళా. కాబట్టి డైరీ ఫామ్స్ ఉండే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన డైరీ ఫామ్లో కూడా కొన్ని ఆవుదుళ్లకు లంపీ వైరస్కి సంబంధించిన లక్షణాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఆవుదుళ్లకు కూడా మనకు లంపీ వైరస్కి సంబంధించిన లక్షణాలు అయితే వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా మనకు తెలియదు, అది ఎట్లా వస్తుందో కూడా తెలియదు. ఎందుకంటే మన డైరీ ఫామ్ అంటే చాలా అంటే చాలా క్లీన్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అయినా కూడా మన డైరీ ఫామ్లో లంపీ వైరస్కి సంబంధించిన లక్షణాలు కనిపిస్తున్నాయంటే ఎంత అది వైరస్ ఎట్లా ఉందో ఒకసారి మీరే ఒకసారి ఆలోచించండి. మన డైరీ ఫామ్లో అసలు lumpy virus సంబంధించిన లక్షణాలు ఎట్లా ఉన్నాయో నేను ఫస్ట్ చెప్తాను. మన డైరీ ఫామ్లో ఆవు కానీ దూడ కానీ, అంటే ఫస్ట్ దూడకు వచ్చింది కాబట్టి నేను దూడలకు ఏ విధంగా అనిపించింది నాకు అని అయితే చెప్తా. ముందైతే కాలు, దూడ కాలు ఉంటుంది కదా, ఈ దూడ కాలు కింద గట్టిక భాగం ఉంటుంది కదా, అదైతే కొంచెం వాపు అయితే వస్తుంది. 1-2 రోజులు అయితే మనకు ఆ దూడ కింద గట్టిక భాగం అయితే వాపు అయితే కనిపిస్తుంది. తర్వాత మనకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకు ఆ కాలు మొత్తం అయితే ఆ వాపు అయితే సోకుతుంది అనమాట. మనకు ఆ కాలు మొత్తం వాసిన తర్వాత మెల్లగా హై టెంపరేచర్ అంటే 105, 106 వరకు అయితే, అంటే దానికి జ్వరం అయితే ఫుల్ విపరీతంగా వస్తుందన్నమాట మనకు ఆవు కానీ దూడ కానీ. అంటే ఇంకా దానికి తట్టుకోలేకపోతుంది ఆ జ్వరానికి. కాబట్టి ఆ జ్వరం తట్టుకోలేక ఈ స్కిన్ ఏదైతే ఉంటుందో ఈ స్కిన్ మీద మొత్తం బెందులు వస్తున్నాయి. అంటే బెందులు అంటే ఏంటివి, మనకు అక్కడక్కడ ఇట్లా ఇంత ఇంత లావుగా స్పాట్స్ అయితే కనిపిస్తున్నాయి. అదే లంపీ వైరస్కి సంబంధించిన లక్షణాలు. మనకు కొద్ది రోజుల తర్వాత, అంటే మనం మెడిసిన్ వాడకపోతే కొద్ది రోజుల తర్వాత ఆ బెందులు అనేవి మనకు పూర్తిగా ఇట్లా పగిలిపోతాయి. పగిలిపోయి చితికిపోయి మనకు అక్కడ నుంచి చీము, నెత్తురు ఇలాంటివన్నీ కారుతూ ఉంటాయి. ఈ యొక్క దూడ మీద కానీ ఈ యొక్క ఆవు మీద కానీ మనకు ఈగలు అన్నీ వాలి మనకు వేరే ఆవుల మీద వాలడం వల్ల వాటికి కూడా ఈ యొక్క వైరస్ మొత్తం సోకడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వైరస్ని అసలు రాకుండా చూసుకోండి. ఒక్కసారి వచ్చిందా అసలు మనం తక్కువ చేసుకోవడానికి అసలు మామూలు విషయం కాదు, అసలు తక్కువ చేసుకోలేకపోతున్నాం. మనం ఎంత నీట్గా ఉన్నా కూడా అది వస్తుందంటే అసలు ఎక్కడికి వెళ్ళి వస్తుంది ఏంటి అని చెప్పేసి ఏం అర్థం కావట్లేదు మనకు. ఒకసారి షెడ్ చూసుకోండి, ఈవినింగ్ పూర్తిగా మొత్తం క్లీన్ చేస్తాడు షెడ్, మొత్తం మార్నింగ్ క్లీన్ చేస్తాడు, మొత్తం వారానికి ఒకసారి మొత్తం ఏమైనా స్ప్రేస్ అంటే బ్యాక్టీరియా ఏదైనా చచ్చిపోవడానికి ఏమైనా స్ప్రేస్ ఉంటే మొత్తం స్ప్రే చేస్తాము. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తాము. అయినా కూడా వస్తుందంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే నాకు అర్థం కావట్లేదు. త్వరగా గుర్తుపెట్టుకోండి, మీకు కూడా డైరీ ఫామ్స్లో తొందరపడండి. వీలైనంత వరకు మీ షెడ్లన్నీ నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. వైరస్ని ఇలాంటి ఈ లంపీ వైరస్ని రాకుండా ప్రయత్నించండి. ఒక్కసారి వచ్చిందంటే మీరు ఏమీ చేయలేరు. నేను చెప్తున్నా కదా, ఎంత పెద్ద డాక్టర్ వచ్చినా కూడా మీ షెడ్కి ఏమి చేయలేడు. ఎందుకంటే మనం ఎన్ని రకాల మెడిసిన్ వాడినా కూడా దాని టెంపరేచర్ని తక్కువ చేయలేకపోతున్నాం. అంటే దాని ఫీవర్ని, దాని జ్వరంని తక్కువ చేయలేకపోతున్నాం. అంటే మనము ఎంత మంచి మెడిసిన్ వాడినా కూడా దాని ఫీవర్ అనేది మనము తక్కువ, అసలు తక్కువనే అవుతలేదు. తక్కువ కాకపోవడం వల్ల అవన్నీ ఆ బుడగలు ఏవైతే దాని మీద బెందులు ఏవైతే ఉన్నాయో అవి పోతులేవు. కాబట్టి వీలైనంత వరకు ఆ వైరస్ని మీరు మీ డైరీ ఫామ్లోకి రాకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఆవుకు కనుక ఆ వైరస్ వచ్చినట్లయితే మీరు ఆవుకు సంబంధించిన పాలు తీసి ఆ పాలనైతే మనకు మిగతా పాలల్లో అయితే కలపకండి. ఆ పాలనైతే బయట ఎక్కడైనా పారబోయండి వీలైతే. అంతేగాని మీరు ఆ పాలల్ని తీసుకొచ్చి మనకు అందరూ తాగే పాలల్లో పోసిరనుకో ఆ డిసీజ్ అనేది మనుషులకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ పాలు అనేవి, ఆ ఆవు నుంచి తీసిన పాలు అనేవి మీరు డైరీ ఫామ్లో మీరు పంపించే పాలల్లో అయితే అస్సలు అంటే అసలు కలపకండి. మీరు ఇలాంటి తప్పులు అయితే అసలు ఎప్పుడు చేయకండి. మీరు డబ్బుల కోసం ఆశపడి lumpy virus వచ్చిన ఆవుకు సంబంధించిన పాలను తీసుకువెళ్ళి మీరు మా జనాలకు తాగే పాలల్లో పోసినట్లయితే చాలా అంటే చాలా ఇబ్బందులు ఆ జనాలు ఎదుర్కొంటారు. కాబట్టి ఎప్పుడైతే ఆ తప్పు అయితే అస్సలు చేయకండి. ఇప్పటివరకు అయితే మన డైరీ ఫామ్లో ఆవు దూళ్ళకే వచ్చింది, ఆవులకైతే ఇప్పటివరకు అయితే ఇంకా అటాక్ కాలేదు. ఆవులకు అటాక్ కావద్దని చెప్పేసి అయితే ఆ దేవుని మొక్కుకోవాలి. ఎందుకంటే ఆవుకి ఆ అటాక్ అయ్యిందంటే మనమైతే అస్సలు అంటే అసలు తట్టుకోలేము. ఎందుకంటే ఆవు దూడే ఉంది చూసారు కదా, దూడకి అయితేనే మనము ఆ టెంపరేచర్ అంటే ఆ జ్వరాన్ని అసలు మనము కంట్రోల్ చేయలేకపోతున్నాం. అంటే ఆ ఫుల్ ఫీవర్ వచ్చేస్తుంది, దాని బాధను మనం చూడలేకపోతున్నాము. మనకు రకరకాలుగా ఇంజెక్షన్స్ ఇస్తున్నాం దానికి, అవి తక్కువ కావడానికి. అదేవిధంగా వేపాకు అయితే మనము రసంగా చేసి తాపుతున్నాము. ఇంకో కొంచెం వేరే మెడిసిన్స్ కొన్ని ఉన్నాయి, అంటే కొన్ని రకాల ఆకులు అనేవి మన తమలపాకు, వేపాకు ఇలాంటి కొన్ని ఆకులు, కాకరకాయ అంటే చేదుకు ఏమైనా తక్కువ అవుతుందా ఏంటని చెప్పేసి అయితే చెక్ చేయడానికి మనము కొన్ని కొన్ని రకాలుగా మనము ప్రయత్నాలు అయితే ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నాము. అయినా కూడా దానికి టెంపరేచర్ అయితే తక్కువ చేయలేకపోతున్నాం. కాబట్టి నేను చెప్తున్నాను, వీలైనంత వరకు మీ డైరీ ఫామ్లోకి ఆ వైరస్ని రాకుండా చూసుకోండి. ఒకవేళ వచ్చిందే అనుకో, అది స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు గమనించుకొని అది ఆవుని వెంటనే వేరు చేయండి. మీ అన్ని ఆవులలో కానీ అన్ని దూళ్ళల్లో కానీ దాన్ని కలపకుండా వీలైనంత దూరంలో దాన్ని తీసుకెళ్ళి కట్టేసి దాన్ని సపరేట్గా దాన్ని పెంచడానికైతే ప్రయత్నించండి. కానీ మీరు ఉన్న ఆవులలో దాన్ని కలిపినట్లయితే వెంటనే ఒకదానితో పాటు ఇంకో దానికి, ఇంకో దానితో పాటు ఇంకో దానికి మనకు పూర్తిగా స్ప్రెడ్ అయిపోయి డైరీ ఫామ్ పూర్తిగా ఎత్తేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీకు చెప్తున్నాను, ఇప్పటి నుంచే ఈ లంపీ వైరస్కి సంబంధించిన వ్యాక్సిన్స్ ఏవైనా ఉండి ఉంటే మీ డైరీ ఫామ్కి సంబంధించిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ని అడిగి వెంటనే ఆ వ్యాక్సిన్ అయితే వేయించడానికి అయితే ప్రయత్నించండి.